ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. కానీ మనకు తెలిసినవి రెండే రెండు. అది యుక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం. అంతకంటే మన దృష్టి ముందుకు పోదు. ఈ రెండు యుద్ధాల వల్ల ప్రపంచంలోని అనేక దేశాలు ప్రభావితం అవుతూ ఉండటం, ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందిన దేశాలు అవడమే అందుకు కారణమని అంటారు నిపుణులు. అయితే ఈ రెండింటిని మించిన మారణ హోమం, అరాచకం జరుగుతున్న యుద్ధం గురించి ఈ రోజు ఇన్ డెప్త్ లో మనం తెలుసుకోబోతున్నాం. అదే సూడాన్ యుద్ధం. నిజానికి సూడాన్ అనగానే నిలువెత్తు దరిద్రానికి, అపారమైన హింసకు కేంద్రంగా ఉంటుంది. గత రెండేళ్లుగా అక్కడి సైన్యంతో ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ అనే రెబల్స్ పోరాటం చేస్తున్నారు. అధికారం కోసం జరుగుతున్న ఈ పోరాటంలో గెలుపు ఎవ్వరికీ దక్కడం లేదు. కానీ సైన్యం మాత్రం యథేచ్ఛగా ఈ యుద్ధాన్ని ఉపయోగించుకుని అక్కడి సామాన్య ప్రజలపై రాజ్యమేలుతోంది. ముఖ్యంగా ఈ యుద్ధంలో సూడాన్ మహిళలు సమిధులుగా మారుతున్నారు. వారిపై అపారమైన లైంగిక దారుణాలు జరుగుతున్నాయి. నిజానికి ప్రస్తుతం అక్కడ నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఆకలి తీర్చుకునేందుకు ప్రజలు బొగ్గు ఆకులు తింటున్న దయనీయ పరిస్థితితో జీవిస్తున్నారు. దేశంలో తినడానికి తిండి లేక, తాగేందుకు నీరు దొరక్క దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. రెండేళ్ల ఈ యుద్ధం కారణంగా సూడాన్లో హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడి ప్రజల బాధలు వర్ణనాతీతం. జనం ఆకలితో, దాహంతో అలమటిస్తున్నారు. తినడానికి తిండి లేకపోవటంతో ఆకలి తట్టుకోలేక బొగ్గు ఆకులు తింటున్నారు. ఆకలి తీర్చుకుని ప్రాణాలతో ఉండేందుకు పోరాటం చేస్తున్నారు. సూడాన్లో ప్రజల దుస్థితి గురించి ఓ స్వచ్ఛంద సంస్థ చెప్పిన విషయాలు వింటే కన్నీళ్లు తెప్పిస్తాయి. ఎల్ ఫాషర్ సిటీకి సమీపంలోని క్యాంప్ పై దాడి జరిగింది. అక్కడి నుండి పారిపోయిన సూడానీలు కొందరు ఆకలితో అలమటిస్తున్నారు. తినేందుకు ఆహారం లేక బొగ్గు ఆకులు తిని బతుకుతున్నారు. క్యాంప్ పై దాడి తర్వాత ప్రజలు తవిలా పట్టణానికి వెళ్లేందుకు పయనమయ్యారు. వారంతా ఎల్ఫాషర్ సిటీకి వస్తున్నారని, కానీ దారిలోనే చనిపోతున్నారని ఆ సంస్థ వెల్లడించింది. మండు టెండల్లో నలభై కిలోమీటర్ల దూరం ప్రయాణించే ప్రయత్నం చేశారని, తాగేందుకు నీళ్లు కూడా దొరక్క దాహంతో చనిపోతున్నారని వివరించారు. ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ గత రెండేళ్లుగా సూడాన్ సైన్యంతో పోరాడుతోంది. ఈ యుద్ధంలో ఇప్పటికీ లక్షన్నర మంది కన్నా ఎక్కువగా ప్రాణాలు కోల్పోయారు. కానీ బాహ్య ప్రపంచానికి మాత్రం యుక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ గాజా యుద్ధం తప్ప మరొకటి తెలీదు. సూడాన్లో ఈ యుద్ధం వల్ల కోటి ముప్పై లక్షల మంది నిరాశ్రయులయ్యారు. వారికి ఇప్పుడు కనీసం నీరు కూడా దొరకడం లేదు. గత రెండు వారాలలో సూడాన్లోని ఉత్తర డార్ఫర్ ప్రాంతంలో జరిగిన వరుస దాడుల్లో నాలుగు వందల ఎనభై మందికి పైగా పౌరులు మరణించారు.
ఉత్తర డార్ఫర్ అంతటా సాయుధ మిలీషియాలు, సైనిక ప్రభుత్వ దళాల మధ్య హింసాత్మక ఘర్షణలు పెరిగాయి. ఇది కాకుండా ఆర్ఎస్ఎఫ్ నిర్బంధ కేంద్రాలలో ఆహారం, నీరు, వైద్య సంరక్షణ కొరత కారణంగా లేదా హింస నుండి పారిపోవడానికి కఠినమైన పరిస్థితుల్లో రోజుల తరబడి నడుస్తున్నప్పుడు డజన్ల కొద్దీ ప్రజలు మరణిస్తున్నారు. మీకు తెలుసా, ప్రపంచంలో కరువుకు రాజధాని ప్రాంతంగా అధికారికంగా నిర్ధారించబడిన ఏకైక దేశం సూడాన్. ఇక్కడే పౌష్టికాహారం దొరకని మనుషులు, పిల్లల ఫోటోస్ ఇంటర్నెట్లో కనిపిస్తాయి. అస్థిపంజరాల్లా మారిన సూడాన్ పిల్లల వీడియోస్ మనం చాలా కాలం నుండి చూస్తున్నాం. ఇంకో సెన్సేషనల్ విషయం ఏంటంటే, ఉత్తర డార్ఫర్లో ఇటీవల చెలరేగిన హింసాకాండలో లక్షలాది మంది పౌరులు పారిపోవడానికి దారితీసింది. అలా పారిపోయిన వారిలో చాలా మంది తవిలా, దారెస్సలాం ఇతర ప్రాంతాలలో తలదాచుకుంటున్నారు. సురక్షిత ప్రాంతానికి చేరుకున్నా అక్కడ తినేందుకు తిండి లేదు, తాగేందుకు నీరు లేదు. దాంతో ప్రాణాలను కాపాడుకునేందుకు దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. మీకు ఇంకో దారుణమైన విషయం చెప్పాలి, అది వింటే హృదయ విదారంగా ఉంటుంది. సూడాన్లో ఒక పూట కడుపు నింపుకోవాలన్నా అక్కడి మహిళలకు సైనికుల లైంగిక వాంఛ తీర్చాల్సిందే. ఇది సూడాన్ మహిళల దుర్భర దుస్థితి. సైన్యం, పారామిలిటరీ మధ్య ఘర్షణతో ఆఫ్రికా దేశమైన సూడాన్లో మహిళలు దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నారు. ఒక పూట కడుపు నింపుకోవాలన్నా సైనికుల లైంగిక వాంఛ తీర్చాల్సిన పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో సూడాన్ మహిళల దుర్భర దుస్థితి. అసలు ఓ దేశంలో మహిళలకు మాత్రమే ఈ దుస్థితి ఎందుకు దాపురించిందనే ప్రశ్న ఎవరికైనా రావచ్చు. అది సహజం. కానీ అక్కడ ఎవరిపైనా ఎవరికి ఆధిపత్యం లేదు. ఎవరినైనా బుల్లెటే శాసిస్తుంది. తాము చెప్పిన వాటికి అంగీకరించామా అన్నదే ముఖ్యంగా ఉంటుంది. ఎదిరిస్తే క్షణాలలో ప్రాణం పోతుంది. కానీ ఎవరికైనా ప్రాణాలపైన ఉండే తీపి కారణంగానే ఇప్పటికీ సూడాన్ అస్తిత్వంలో ఉంది. లేదంటే అది ఎప్పుడో చరిత్రలో ఓ పేజ్గా మిగిలిపోయి ఉండాల్సిందే. ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే, మనం మహిళల హక్కుల కోసం పోరాడుతూ ఉంటాం. కానీ సైన్యం, పారామిలిటరీ మధ్య ఘర్షణతో ఆఫ్రికా దేశమైన సూడాన్లో మహిళలు దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నారు. తినడానికి కూడా తిండి లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. మహిళలే స్వయంగా వారి గోడును అంతర్జాతీయ మీడియా సంస్థ the Guardian ముందుకు వెళ్లబోసుకున్నారు. సూడాన్లో గతేడాది శక్తివంతమైన పారామిలిటరీ సైన్యం మధ్య యుద్ధం మొదలైన విషయం తెలిసిందే. ఈ యుద్ధం కారణంగా చాలా మంది ఆ దేశాన్ని వీడి వలస వెళ్లిపోయారు. ఇక సూడాన్లోని ఒముర్ద్మాన్ పట్టణం కూడా చాలా వరకు ఖాళీ అయిపోయింది. చాలా మంది అక్కడి నుండి పారిపోగా డజన్కు పైగా మహిళలు వారి కుటుంబ సభ్యులతో కలిసి అక్కడే చిక్కుకుపోయారు. ఇక అప్పటి నుండి వారు దుర్భర జీవితాన్ని గడుపుతున్నారు. ఇక్కడ ఆహారం మొత్తం సైన్యం చేతుల్లోనే ఉంటుంది. దీంతో ఆహారం కావాలంటే మహిళలు వారి లైంగిక వాంఛలు తీర్చాల్సిన పరిస్థితి. ఆహారం మాత్రమే కాదు, ఇతర వస్తువులు కావాలన్నా కూడా వారి చేతుల్లో లైంగికంగా నలిగిపోవాల్సిందే. నా తల్లిదండ్రులు ఇద్దరు వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నారు. నా కుమార్తెను బయటకు పంపలేను. వారిని పోషించేందుకు ఆహారం కావాలంటే నాకున్న మార్గం అదొక్కటే అంటూ ఓ బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది.
పిల్లల కడుపు నింపాలంటే ఇదొక్కటే మార్గమని మరో మహిళ వాపోయింది. కొందరు సైనికులు అక్కడున్న మహిళల్ని పాడుబడిన ఇళ్ల వద్దకు తీసుకొచ్చి వరుసగా నిల్చోబెట్టి ఎవరు కావాలో ఎంచుకుని మరీ ఈ దుశ్చర్యకు పాల్పడుతున్నట్టు స్థానికులు చెప్తున్నారు. దేశంలో అంతర్యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇక్కడ ఇదే సిచ్యువేషన్ అని వాళ్ళు వాపోతున్నారు. అయితే తాము ఏమీ చేయలేని పరిస్థితి అని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే సైన్యం పారామిలిటరీ మధ్య రెండేళ్ల క్రితం ఏప్రిల్ పదిహేనున యుద్ధం ప్రారంభమైంది. ఈ ఆధిపత్య పోరులో అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అంతర్జాతీయ మీడియా నివేదిక ప్రకారం ఇప్పటి వరకు ఈ యుద్ధం కారణంగా లక్ష యాభై వేల మంది పైగా ప్రాణాలు కోల్పోగా వేల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. సైన్యానికి సంబంధించిన ఇద్దరి అధికార దాహం, అంతర్యుద్ధం కారణంగా సామాన్యులలో ఈ పరిస్థితి నెలకొంది. అధికారం కోసం వారు చేస్తున్న పోరాటంలో సూడాన్ సామాన్యులు, ముఖ్యంగా సూడాన్ మహిళలు సమిధులుగా మారుతున్నారు. ఇద్దరు మిలిటరీ నాయకుల మధ్య ఆధిపత్య పోరాటం గాలివానగా మారి అది టార్నడోగా మారిన నేపథ్యంలో ప్రపంచానికి అవసరం లేని అంశంగా మారిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితి సూడాన్లో సామాన్యుల ఆకలి కేకలకు దారితీస్తోంది. అధికారం కోసం వారు చేస్తున్న పోరాటంతో సామాన్యులలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని తెలియడం లేదు. దాంతో వీధుల్లోకి వచ్చి దాడులలో సమిధులుగా మారుతున్నారు. తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు దొరక్క కటిక నేలపై నిద్రిస్తూ ఎప్పుడో తూటా తమ ప్రాణాల్ని హరిస్తుందో తెలియని పరిస్థితుల్లో బతుకీడుస్తున్నారు. లక్ష మంది బలగమున్న ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ ని సైన్యంలో విలీనం చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. కానీ ఈ మాట వినేవారెవరు? పోరాటమంతా రాజధాని ఖర్టూమ్ పరిసరాల్లో, జనావాస ప్రాంతాల్లో జరుగుతోంది. సూడాన్ జనాభా నాలుగు పాయింట్ ఆరు కోట్లయితే రాజధాని పరిసర ప్రాంతాల్లో ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది నివసిస్తారు. ఈ ప్రాంతాలన్నీ కాల్పుల మోతతో దద్దరిల్లిపోతున్నాయి. వీధుల్లోనే శవాలు పడి ఉన్నా పట్టించుకునేవారే లేరు. విద్యుత్ సదుపాయం నిలిచిపోయింది. బేకరీలో బ్రెడ్ కొనుక్కుని తెచ్చుకోవడానికి మూడు గంటలు క్యూ లైన్లో నిల్చోవాల్సి వస్తోంది. కిలోమీటర్ దూరంలో ఉండే ఆఫీస్కి వెళ్ళటం కూడా అందరికీ కష్టమవుతోంది. మరి సూడాన్ని కాపాడేవారెవరు? ఆలోచించండి.